హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి cooler cleaning అనమాట. చూసారు కదా ఎంత డస్ట్ ఉండిపోయిందో, అసలు కూలింగ్ సరిగా రావట్లేదు అండ్ కొంచెం స్మెల్ లాగా కూడా అనిపిస్తుంది అని చెప్పి చూసాము. యాక్చువల్లీ ఇది ఎప్పటిదో వీడియో అనమాట, సమ్మర్ అయిపోయిన తర్వాతది. అండ్ వాటర్ పోసేటప్పుడు కూడా జస్ట్ చూస్తే కొంచెం కనిపిస్తుంది అనమాట, ఏంటో డస్ట్ ఇలా ఉన్నట్టు అనిపించింది అని. ఇంకా సమ్మర్ అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేద్దాంలే అనేసి తీశారు. అసలు తీసిన తర్వాత ఆ డస్ట్ అంతా చూసి అప్పుడు పిలిచారనమాట, చూడు ఎంత డస్ట్ ఉందో, అందుకే గాలి రావట్లేదు అని చెప్పేసి అని. ఇంకప్పుడు వీడియో తీయడం స్టార్ట్ చేశాను, చాలామందికి యూజ్ అవ్వచ్చులే అని చెప్పేసి. ఇదైతే మనం ఓన్గానే క్లీన్ చేసుకోవచ్చు అండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు అండ్ నార్మల్లే అనమాట. దానికోసం పెద్ద ఎక్విప్మెంట్స్ ఏం అవసరం ఉండదు, ఏముండదు. జస్ట్ ఒక స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, అదొక్కటి ఉంటే చాలు. అదే జస్ట్ మనం స్క్రూస్ తీయడానికి అలా తీస్తే సరిపోతుంది అనమాట. మనం పైన ఒక 2 స్క్రూస్ తీస్తే ఈజీగానే వచ్చేస్తుంది. అండ్ లోపలంతా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి మొత్తం డస్ట్ అయితే చాలా పేరుకుపోయిందనమాట. సో ఇదంతా ఏంటంటే ఇప్పుడు మనకి వాటర్ ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటాయి కదా. కొన్ని చోట్ల వాటర్ అయితే ప్యూర్గానే ఉంటాయి, కొన్ని చోట్ల మాత్రం అసలు కొంచెం హార్డ్నెస్ ఉంటుందన్నమాట వాటర్లో అయితే. అలాగా కొంచెం మనకి వాటర్ అంటాం కదా ఉప్పు నీరు అనేసి, అలా అనమాట. ఇక్కడ ఉండేది కూడా కొంచెం ఉప్పు నీరులానే ఉంటుంది, అందుకే అదంతా కూడా కింద అలా ఫామ్ అయిపోయింది అనమాట. దీనివల్ల కొంచెం స్మెల్ కూడా వస్తుంది. అండ్ అలాగే కాకుండా మనకి పైన వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చేది కూడా మొత్తానికి బ్లాక్ అయింది. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, మనకి పైకి వాటర్ ఇక్కడి నుంచే అనమాట వచ్చేది. వాటర్ వచ్చేసి కింద వాటికి ఉన్నాయి కదా, వాటిలోకి వెళ్ళిపోయి మనకు కూలింగ్ వస్తుంది. ఇక్కడ ఇలాగ మొత్తం బ్లాక్ అయిపోయేసరికి కూలింగ్ రావట్లేదు అనమాట. వాటినైతే ఇలాగా ఆ స్క్రూ ఉంది కదా, దాంతో ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అవంతా బయటకు వచ్చేసి మొత్తం లిటరలీ ఒక 1.5 అవర్ అయితే ఈజీగా పడుతుంది అనమాట ఆ cleaning అంతా అయిపోవడానికి. మీరు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి కూలర్స్, ఇలాగేమన్నా డస్ట్ పార్టికల్స్ అలా అడ్డుపడైనా ఉండొచ్చు, లేదంటే ఆ కింద ఇలాగ ఫామ్ అవుతాయి. సో దానివల్ల స్మెల్ వస్తుంది అండ్ గాలి సరిగా రాదు. అండ్ దానివల్ల మనకి కూడా ఏంటంటే కొంచెం ఆ డస్ట్ అవి కూడా మనకి ఎయిర్తో పాటు వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇది మోటార్ అనమాట, ఈ చిన్న దాంతో వర్క్ అవుతుంది. దీనికి కూడా మొత్తం ఫస్ట్ ముందు క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే పోయింది. ఇంకా కొంచెం అయితే అసలు పోవట్లేదు అనమాట, ఆ కలరే అనమాట ఉంది. డస్ట్ అదంతా అయితే క్లీన్ అయిపోయింది. ఫ్యాన్కి కూడా కొంచెం డస్ట్ ఉంది, ఆ ఫ్యాన్ డస్ట్ అది కూడా మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. ఇంకా జస్ట్ cleaning అయిపోయాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట, కూలింగ్ కూడా బాగుంది.
బయట క్లీన్ చేయించుకున్నాం అనుకోండి, చాలా తీసుకుంటారనమాట మనీ.
జస్ట్ ఆ సైడ్స్వి అవి కూడా క్లీన్ చేసేసారు. మనకైతే ఓన్లీ ఆ స్క్రూస్ తీసుకుంటే అండ్ అది క్లోజ్ చేసేటప్పుడే 2 నాఫ్తలిన్ బాల్స్ కూడా వేసామన్నమాట. అందుకోసం ఇంకా స్మెల్ కూడా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.